నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో 2025 మే నెలలో మనకి కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరుగుతున్నాయి. అంటే ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి, కొన్ని ఒకే రాశిలోకి జరగబోతున్నాయి. అయితే వీటిని వల్ల మనకి కొన్ని యోగాలు కూడా సంప్రాప్తమవుతాయి. మేషాది ద్వాదశ రాశుల వారికి వారి వారి స్థానాలను బట్టి కొన్ని కొన్ని యోగాలను ఇవ్వబోతున్నారు. అయితే ఈ యోగాలు ఏ యోగము అంటే ప్రతిదానికి మనకి ఒక్కొక్క యోగం ఉంటుంది. గజకేసరి యోగము, నెక్స్ట్ మహాలక్ష్మి రాజయోగము, రాజయోగము, ఇలాంటి యోగాల పేర్లు మనకి ప్రతిదీ ఒక్కొక్కసారి వచ్చే యోగానికి ఒక్కొక్క పేరు పెడుతుంటాము. అంటే మనకి అలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి మే నెలలో 2025లో కొన్ని గ్రహాలు మనకి ఒక చోట ఏర్పడ్డము, వాటి వల్ల మంచి మంచి యోగాలు ఏర్పడము జరుగుతోంది. అయితే ఈ యోగాలు జాతక చక్రంలో 3, 6, 10, 11 స్థానాల్లో ఈ గ్రహాల యొక్క కలయిక జరుగుతోంది. అయితే ఈ 3, 6, 10, 11 స్థానాలు ఒక్కొక్క స్థానము ఏమిటి అనేది మీకు కొంచెం తెలియాలి. కాబట్టి మూడో స్థానము అంటే కనుక, అంటే ఈ మనకి ఈ జాతకుడికి ఈ 3, 6, 10, 11 స్థానాల్లో కనుక ఈ గ్రహాల సంయోగం జరిగితే వాటిని ఉపచయన స్థానాలు అని అంటారు. ఈ 3, 6, 10, 11ని ఉపచయన స్థానాలు అంటారనమాట. అయితే ఈ ఉపచయన స్థానాల్లో కనుక ఈ గ్రహాలు వచ్చి ఉంటే ఆ జాతకుడికి విశేషమైన అభివృద్ధి, పురోగతి కనబడుతుంటుంది. అయితే ఆ స్థానాలు ఏమిటి ముందుగా మీకు తెలియపరుస్తాను. మూడవ స్థానము ధైర్య స్థానము. ప్రతి వ్యక్తికి ధైర్యం ఉంది అంటే ఆ మూడో స్థానం విశేషంగా ఉంది అని గుర్తుపెట్టుకోండి. అయితే ఇది వ్యక్తిగత నైపుణ్యాలను, తర్వాత ఆ సామర్థ్యాలను, ఒక వ్యక్తి యొక్క స్కిల్స్ ని, కెపాసిటీని తెలియచెప్పే స్థానము మూడవ స్థానము. అయితే ఆరవ స్థానం ఏంటంటే శత్రు స్థానము. ఈ శత్రు స్థానంలో ఆ గ్రహాలు ఉండడం వల్ల మనకి వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, ప్రతిదీ మనకి ఇబ్బందిగా ఉంటుంది. ఊరికూరికనే వ్యాధులు వస్తూ ఉంటాయి, ఊరికూరికనే కష్టాలు పరంపరగా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కారణము ఆరవ స్థానం అన్నమాట. అయితే ఆరవ స్థానము శత్రుస్థానము. ఈ శత్రుస్థానము అనగా ఏంటంటే వ్యాధులు, కష్టాలు, ఇబ్బందులు, తర్వాత శ్రమ చేస్తేనే కానీ మనకి ఫలితం దక్కపోవడాలు, ఇవన్నీ చెప్పేది ఆరవ స్థానము. మరి పదవ స్థానం ఏంటి అంటే ఇది కర్మస్థానము. ఒక వ్యక్తి చెడు కర్మలు చేశాడా, మంచి కర్మలు చేశాడా అని మనోడితో మనం చెప్పుకోనక్కర్లేదు. మనకి జాతకంలో 10వ స్థానం కనుక చూసినట్టయితే ఆ వ్యక్తి గత జన్మలో ఏమిటి, ఈ జన్మలో ఏమిటి, వాడు చెడు చేశాడా మంచి చేశాడా అనేది చక్కగా అద్దంలో చూపించినట్టు చూపించేస్తుంది. దీన్ని మనం కర్మస్థానము అంటాము. అయితే ఇది దేని మీద ఇంపాక్ట్ పడుతుంది? వృత్తి, వ్యాపార, ఉద్యోగ, కీర్తి మీద ఇంపాక్ట్ ఉంటుంది. అంటే ఇవి సూచిస్తాయి 10వ స్థానాన్ని. అయితే 11వ స్థానం ఏ స్థానము అంటే లాభస్థానము. ఈ లాభస్థానానికి లాభం దేని వల్ల వస్తుంది? సంపాదన వల్ల లాభం వస్తుంది. లేదా అంటే ఆశీర్వాదాల వల్ల కూడా లాభాలు వస్తాయి. అంటే బ్లెస్సింగ్స్ అన్నమాట. మనం బ్లెస్సింగ్స్ ని ఈజీగా తీసేస్తుంటాము, ప్రతిదీ డబ్బుతోనే కొలుస్తాము. కానీ మనకి ఎప్పుడైతే ఆపత్కాలంలో బ్లెస్సింగ్స్, ఆశీర్వచనాలు కూడా చాలా ఉపయోగపడతాయి. దాన్ని కూడా కొట్టి పారేయకండి. డబ్బు కనబడుతుంది, ఆశీర్వచనము కనపడకుండా మనిషికి బలాన్ని, శక్తిని, ధైర్యాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఎవరైనా బ్లెస్సింగ్స్ ఇస్తే కనుక నో అనకండి, తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే కొంత అనుకూలతను కూడా, అంటే మీరు చేసే పనిలో అనుకూలతను ఇచ్చే అవకాశము ఈ 11వ స్థానంలో ఉంటుంది. ఇవి ఉపచయన స్థానాలు 3, 6, 10, 11. అయితే ఈ స్థానాల్లో గ్రహాలు సంచరించడం వల్ల మనకి వృద్ధి కలుగుతుంది. వృద్ధి అంటే గ్రోత్, డెవలప్మెంట్, అభివృద్ధి అన్నమాట. అయితే ఈ సమయంలో మనకి కొన్ని గ్రహాలు వృద్ధిని కలిగించబోతున్నాయి ఈ మే నెలలో. అందుకే ఈ మే నెలను వృద్ధి యోగము అని అంటారు. అయితే ఈ వృద్ధి యోగంలో ఎక్కడ ఏర్పడుతోంది అంటే వృషభ రాశిలో ఏర్పడుతోంది. వృషభ రాశిలో ఏర్పడుతున్నందువల్ల వృషభ రాశి వారికి మిగతా గ్రహాల అంటే మిగతా రాసుల వారికి కూడా ఫలితాలను ఇవ్వబోతుంది. అయితే వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండొచ్చు అంటే ఈ యోగాలు శుభ ఫలితాలు, గృహ ఫలితాలు అంటే గృహాలు కొనుక్కోవడము, శుభ ఫలితాలు, భూములు కొనుక్కోవడము, ఇట్లాంటి విషయాల మీద ఎక్కువగా వృద్ధి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే రాహు, కేతు, గురు, శని ఈ గ్రహాల యొక్క సంచారంలో అంటే మనం ఇందాక చెప్పుకున్న వృద్ధి యోగానికి రాహు, కేతు, గురు, శని ఈ గ్రహాల కదలిక, సంయోగము అక్కడ ఉండడము జరుగుతోంది. అయితే ఈ నాలుగు ఈ స్థానాల్లో ఉండడం వల్ల, ఈ రాసుల్లో ఉండడం వల్ల ఏమిటి ఉపయోగము అంటే కనుక ఆర్థిక, సామాజిక, వైవాహిక జీవితాల్లో అనుకూలము, అభివృద్ధి, పురోగతి గోచరిస్తోంది. అయితే విశేషాలు ఏమిటి ఇలా దీనివల్ల అనే విషయాన్ని చెప్పుకుంటే కనుక ఈ వృద్ధి యోగాలు 3, 6, 10, 11లో సంచారం చేయడం వల్ల ఉద్యోగ వ్యాపార రంగాల్లోనూ అభివృద్ధిని కూడా సూచిస్తున్నాయి అన్నమాట. ఇందాక అనుకున్నవే కాకుండా ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు కూడా వృద్ధిని సూచిస్తున్నాయి. అయితే గృహయోగం ఎలా కలుగుతుంది అంటే కనుక ముందుగా వృషభ రాశి వారికి 2025లో గృహయోగం ఉంది. అంటే గృహ నిర్మాణం చేసుకోవచ్చు, గృహాన్ని కొనుక్కోవచ్చు, గృహ సంబంధిత విషయాల్లో కూడా వృద్ధి అనేది గోచరిస్తోంది. అయితే ఈ రాహుకేతు సంచారాల వల్ల కొన్ని రాసుల వారికి ఆశించిన ఫలితాలు కూడా, మీరు ఏ ఫలితాలైతే ఆశిస్తారో అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ఆ ఫలితాలను అందజేయబోతున్నారు ఈ రాహు కేతువులు. అయితే మరి గురు సంచారం యొక్క ఉపయోగం ఏమిటి? గురు ఏమిస్తున్నాడు అంటే గురు మే 15 తర్వాత తన సంచారంలో మార్పులు చేసుకుంటున్నాడు. దీనివల్ల ఏమవుతోందంటే కుటుంబ పరంగా ధనము, వ్యక్తిగతంగా వ్యాపార పరంగా ధనం రావడము, కుటుంబ జీవితాల్లో కలహాలు పోయి అనుకూలత రావడము, వివాహ పుత్ర సంతాన యోగాలు కలగటము, ఇలాంటివి కుటుంబ పరంగా ఇవ్వబోతున్నాడు గురు సంచారం వల్ల. అయితే మరి శని సంచారం వల్ల ఏమిస్తున్నాడు అంటే మంచి మంచి మార్పులు మీరున్న స్థానం నుంచి విశేషమైన స్థానానికి ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్లకు ఇందులో ఉండే వారికి వారు ఉన్న స్థానాన్ని మీరు గమనించుకోవచ్చు. నిన్నటి వరకు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అనేది చిన్నగా మార్పులు అనేవి మీకు చోటు చేసుకుంటాయి. తర్వాత మరి సూర్యుడు శని ఇద్దరూ కలిసి కూడా సంయోగం చేస్తున్నప్పుడు సూర్య శని సంయోగం ఏర్పడడం వల్ల హార్డ్ వర్క్ ఎవరైతే చేస్తారో వారికి కూడా ఈ సమయంలో విశేషమైన ఫలితాలు వస్తున్నాయి. అయితే మరి ఇంకొక యోగం కూడా మనం చెప్పుకోవచ్చు, గజకేసరి యోగం కూడా. ఈ గజకేసరి యోగం కొన్ని రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తుంది, మరికొన్ని రాశుల వాళ్ళకి మిశ్రమ ఫలితాలు కూడా ఇవ్వబోతోంది. అయితే ఆ శుభ ఫలితాలు ఎక్కడిస్తున్నాయి అంటే కనుక ఉద్యోగ వ్యాపార రంగంలో ధన లాభము, వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు, వివాహ యోగము, సంతాన యోగము, గృహ నిర్మాణము, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి కలగటము, ఇటువంటివన్నీ కలుగుతాయన్నమాట. అంటే ఈ వృద్ధి యోగంలో గజకేసరితో యోగాలకు ఎలాంటి భోగాలు యోగాలు కలుగుతున్నాయో అలాంటి ఫలితాలనే ఇందులో కూడా మనము చూడబోతున్నాము. అయితే కొన్ని రాశుల వాళ్లకు సమస్యలు కూడా వస్తున్నాయి. ఎక్కడైతే బాగుందో దాని వెనకాల సమస్య కూడా ఉంటుంది కదా. అయితే దీనిలో సమస్యలు ఉన్నప్పటికీ దాన్ని పరిష్కారం చేసుకునే శక్తి, చేసుకునే అవకాశము కూడా ఈ గ్రహాలే మీకు ఇస్తున్నాయి. మీరు కేవలం నిమిత్త మాత్రలు అన్నమాట. కానీ ఆ శక్తి మీది కాదు, ఆ గ్రహాలు ఆ కష్టం నుంచి తీసి ఇచ్చేది గ్రహాలే, దాన్ని తీసేందుకు శక్తిని ఇచ్చేది కూడా ఆ గ్రహాలే. కాబట్టి మీరు భయానికి లోనవ్వక్కర్లేదు.
టెన్షన్కి లోనవ్వక్కర్లేదు, ఏమైపోతుందో అన్న బెరుకు కూడా మీకు అక్కర్లేదు. అయితే ఈ వృద్ధి యోగము జ్యోతిష శాస్త్ర పరంగా చూసినట్టయితే కనుక చాలా శుభప్రదమైన యోగము. ఈ యోగము ఆర్థికంగాను, వ్యాపార పరంగాను, ఆరోగ్య పరంగాను, కుటుంబ సౌఖ్యం పరంగాను, విద్యా ఉద్యోగ విషయాలలో విశేషమైన వృద్ధి గోచరిస్తుంది. అన్ని రాశుల వాళ్ళకి ఉంటుంది. ఎక్కువగా వృషభ రాశిలో వారికి కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి వారికి మంచి ఫలితాలు ఒకంత ఎక్కువగా ఉంటాయి మిగతా వారికన్నా. అయితే ఈ సమయాన్ని మనము వృద్ధియోగం అని అనుకున్నాము, అది మే నెలలో స్టార్ట్ అవబోతోంది. అయితే ఈ మే నెలలో మరి ఒకటి బృహస్పతి అంటే గురువు మేషరాశిలో ఉన్నాడు కాబట్టి, అంటే ఇప్పటి వరకు మేషరాశిలోనే ఉన్నాడు. మేషరాశిలో ఉన్న ఈ గురువు ఉచ్చ స్థితిలో ఉన్నాడు. ఎప్పుడైతే ఉచ్చ స్థితిలో ఉంటాడో ఆ అన్ని రంగాలలో ఉన్న వారికి విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇది వృద్ధియోగం యొక్క సంపూర్ణ సమాచారము. అయితే ఇప్పుడు మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రంగంలో అభివృద్ధిని ఇస్తున్నారు, ఈ స్థానాల్లో ఎటువంటి అభివృద్ధి ఉండబోతోంది అని సవివరంగా మీకు తెలియజేసుకుంటాం. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి వృద్ధి యోగంలో గ్రహ ఫలితం ఎలా ఉండబోతోంది అంటే, కుజుడు మీకు చాలా శక్తిని ప్రసాదిస్తున్నాడు, పోరాట శక్తిని ప్రసాదిస్తున్నాడు, ఎనర్జెటిక్ గా మిమ్మల్ని ఉంచబోతున్నాడు. అయితే ఈ సమయంలో మీరు మరింత అగ్రెసివ్ గా, అంటే కోపతాపాల్లో అగ్రెసివ్నెస్ కాదు, ఎనర్జెటిక్ గా, అంటే పోరాట యోధుడు ఎలాగైతే ముందుకు వెళ్తాడో అలా మిమ్మల్ని తయారు చేసి ముందుకు నడిపించే బాధ్యత కుజుడు తీసుకున్నాడు. అయితే విద్యార్థులకు చూసినట్టయితే కనుక police department, army department, physical education department లో చదువుతున్న వాళ్లకు, ఈ కోర్సులు చదువుతున్న వాళ్ళకి కుజుడు విశేషమైన, అంటే మీరు సెలెక్ట్ అవ్వడము, లేదా అంటే వాటిల్లో చేస్తున్న వాళ్లకు, లేదా విదేశాల్లో వెళ్ళాలి అని అనుకున్న వాళ్లకు, ఈ కోర్సులకు సంబంధించిన స్టూడెంట్స్ కి బాగా శక్తిని ఇస్తున్నాడు, విజయాలను ఇస్తున్నాడు, అవకాశాలు కూడా మీకు ఇవ్వబోతున్నాడు. ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే ఫీల్డ్ వర్క్ ఎవరైతే ఎక్కువగా చేస్తారో, సెక్యూరిటీకి సంబంధించిన ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ప్రగతి, దాంతో పాటు వృద్ధి జరిగే అవకాశం గోచరిస్తోంది. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక స్పోర్ట్స్, ఫిట్నెస్ వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు వస్తాయి. ఎందుకంటే కుజుడు చాలా యాక్టివ్ గా, ఎనర్జెటిక్ గా మిమ్మల్ని ఉంచబోతున్నాడు. అంటే కుజుడికి సంబంధించినటువంటివి, శరీరానికి సంబంధించినటువంటివి, ఫిట్నెస్ కి సంబంధించినటువంటివి ఎక్కువగా ఆయన ఫోకస్ చేస్తున్నాడు. కాబట్టి ఆ డిపార్ట్మెంట్ లో చదువుకునే వాళ్ళకి, ఆ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు చేసే వాళ్ళకి, ఆ వాటికి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా విశేషమైన లాభాలు ఇస్తున్నాడు. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక తెగుళ్ల నివారణ, మెరుగైన సాధన వీళ్ళు తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే పంటలకు పట్టిన ఏవైనా తెగుళ్ళు కానీ అలాంటివి నివారించుకోండి. క్రిమి కీటకాదుల మందులు కొనుక్కోండి. దానితో మీ పంటను మెరుగుపరుచుకునే అవకాశం చూసుకోండి. మీకు పెద్దగా ఈ సమయం కలిసి వచ్చేటట్టుగా ఏమీ కనపట్లేదు. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక రక్తపోటు పెరిగే అవకాశము, ఒత్తిడి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. అది కొంతమంది తట్టుకోలేక డిప్రెషన్ లోకి వెళ్ళడము, పిచ్చిలోకి వెళ్ళడము అలాంటివి గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి, నియంత్రణ పెట్టుకోండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో అస్తవ్యస్తంగా ఉంటుంది. గొడవలు, చిచ్చులు ఇలాంటివన్నీ ఎక్కువగా పెరిగే అవకాశము, ఉద్రిక్తత పెరిగే అవకాశము, కొంతమంది విడిపోయే అవకాశము, అంటే ఇంట్లోనే తగాదాలు ఆడుకోవడము, కొట్టుకోవడము, కుటుంబ సభ్యుల్లోనే కొట్టుకోవడాలు ఇలాంటివి గోచరిస్తున్నాయి. కాబట్టి కుజ సంబంధిత శారీరక సంబంధిత గొడవలు, కొట్టుకోవడాలు కుజుడు అది కూడా ఇస్తున్నాడు. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి, సమన్వయ ధోరణిలో ఉండండి. అయితే హస్తకళలు చూస్తున్నట్టయితే కనుక లోహ సంబంధిత రంగంలో ఉన్న వారికి విశేషమైన గుర్తింపు, వృద్ధి గోచరిస్తోంది. కాంట్రాక్టుదారులకు బలమైన నిర్మాణ పనులకు అవకాశాలు వస్తాయి, అందిపుచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. రాజకీయ నాయకులకు చురుకైన ప్రచారంలో ఓట్లు పొందుతారు. మీరు ఎంత ఫాస్ట్ గా, అగ్రెసివ్ గా, యాక్టివ్ గా, ఎనర్జెటిక్ గా మీరు ప్రచారాల్లోకి పెడతారో అంత అధికంగా ఓట్లు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే సినిమా పరంగా చూసుకున్నట్టయితే యాక్షన్ ఎవరైతే విలన్లు ఉంటారో, యాక్షన్ ప్రధాన చిత్రాల్లో చేస్తారో అంటే విలన్స్ కి అవకాశాలు వస్తాయి. యాక్షన్ రిలేటెడ్ సినిమాలు తీసేవారికి, ప్రొడ్యూస్ చేసేవారికి, యాక్ట్ చేసేవారికి, ఫైట్ మాస్టర్స్ కి ఇలా వీళ్ళందరికీ కూడా అవకాశాలు రావడము, గ్రోత్ అవ్వడము, తర్వాత ప్యాకేజీ పెరగడము ఇలాంటివన్నీ కలిగించే అవకాశాలు కూడా కుజుడు ఇస్తున్నాడు. తర్వాత క్రీడల్లో చూసినట్టయితే కనుక శరీరానికి సంబంధించి రన్నింగ్ కావచ్చు, హై జంప్, లాంగ్ జంప్ ఇలాంటివి శరీరంతో చేసే, అంటే బాడీతో చేసేవి, ఇన్స్ట్రుమెంట్స్ తో కాకుండా ఇలాంటి వాటికి ఆ క్రీడాకారులు గెలిచే అవకాశం, సమయము, పతకాలు పొందే సమయము, పేరు పొందే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. అయితే వృద్ధి మంత్రము ఓం అంగారకాయ వృద్ధికరాయ అనే ఈ మంత్రాన్ని ఈ 21 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. అనారోగ్యవంతులకి ఆరోగ్యము, మీరు ఏదైతే కోరుకుంటారో ఆ కోరుకున్నవి వృద్ధి అయ్యే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. అయితే మీకు రక్తదానము ఎక్కువగా వీలైనంత చేసుకోండి. కుజుడు ఎరుపుకు సంబంధించిన వాడు కాబట్టి రక్తం మీద తన ప్రభావాన్ని ఎక్కువగా చూపిస్తాడు. కాబట్టి రక్తదానాలు చేయడము, ఎరుపు రంగు వస్త్రాలను దానం చేయడము, ఎరుపు రంగు ధాన్యాలు దానం చేయడము, ఇలాగా మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు వస్త్రాలను కట్టుకుని వెళ్ళడము, హనుమంతుని పూజ చేసుకోవడము, హనుమంతు ఆలయాలు దర్శనం చేసుకోవడము, ఇలాంటివి చేసుకున్నట్టయితే కనుక విశేషమైన కుజ గ్రహం యొక్క అనుగ్రహం పొందుతారు. నమస్తే.